మళ్ళీ ఏమైనా అంటున్నారా ఈసారి ఏమైనా అంటే నాకు ఫోన్ చెయ్యి నువ్వు కొత్త భాషను వెతుక్కున్నట్టే నేను కూడా అర్థమైంది ఏదో నెనకేసుకొచ్చావు గానీ రేపు ఏదైనా అమ్మాయి తగులుకునేదాకా ఈ రిలేషన్షిప్స్ అని నేను హలో రాజశేఖర్ గారు అమ్మాయే కాదు పైన నుంచి మా అమ్మ నాన్న వచ్చిన మీ తర్వాతే ఒంటి మీద కండ లేకుండా వచ్చేస్తారు బరువు తేడానికి నువ్వేట్ ఆగిపోయావు అసలు మూడు దాని టైం లేదు నువ్వు డి ఆచారం ఎప్పుడు స్నానం చేసావో ఏంటో మొన్న అంటున్నాడు విన్నావా ఏంటోరుకునేది

మటన్ చికెను మసాలాలు మందు ఇవన్నీ మానేసి మొలకలు పచ్చి కూరగాయలు తింటే మన బాడీ కంట్రోల్లో ఉంటుంది గురుజీ పిల్లల్ని బాబు పిల్లల్ని ఇంతకీ నీకెంతమంది పిల్లలు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ప్రస్తుతం నాకు పుట్టుబాయి ఆ పిల్లల తల్లిని వెతుకునే పని మీద ఉన్నాను గురుజీ దొరికిందా ఆల్మోస్ట్ దొరికేసినట్టే పొద్దునే ఒక అద్భుతమైన ప్రకృతి స్త్రీని చూశాను ప్రకృతి అంటే మామూలు ప్రకృతి కాదు గురుజీ ఇలా మెడలా పైకెత్తి నడు ఇలా పక్కకి పెట్టి ఆ చీర ఆ గ్యాప్ ఉంటుంది చూసారా ఆ గ్యాప్ లో చేపెట్టి ఇలా నిలబడి ఉంటే ఆకాశం నుంచి నిలవక్క కిది దిగినట్టుంది గురుజీ అబ్బాబ్బా కవిత్వం నెలవంక ప్రకృతి పోయిట్రీ పొంకొచ్చేస్తుంది గురుజీ ఆధార్ కార్డ్ కూడా అందంగా కనిపించే ఫేస్ అది ఎవడో కన్నాడో కాని గురుజీ మహారాజ్ కూడా ఏమిటాడు పాపేమో కసక్కు నేనైపోయా పసక్కు పైగా లక్ ఏంటండి గురుజీ పాప మన ఎదురు ఫ్లాటే ఇంత నీ ఫ్లాట్ ఎక్కడ రండి చూపిస్తాను అది ఎదుగో కనిపించే డీ బ్లాక్ ఏమంది మాది ఎక్కడ ఎప్పుడో మంచి టైం చూసుకొని ఆ కసక్కని ఆ ఫ్లాట్ నుంచి ఫ్లాట్లోకి లోకి ఫసక్క లాగేస్తాను ఏంటి త్రీ జీరో ఫోర్ తీసుకొచ్చాడు గొప్ప తీసి ఆ కసకి కూతురా ఇదే నా ఫ్లాట్ బాబు సచ్చాను ఇలా దొరికేసావేంటి ఎదురింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి అని తెలుసుకోవాలి నీదెక్కడ ఫ్లాట్ అంటే అది త్రీ జీరో త్రీ అంటే ఫ్లోర్ పైన పైన అనమాట మీరు కన్విస్ అయ్యారు కన్ఫ్యూజ్ ఉన్నాడు బియర్ సీసాలు పిజ్జా ముక్కలు చికెన్ బొక్కలు ఇలాంటి చెత్త తింటే దేనికి పనికి రాకుండా పోతాడు గురించి ఇదేంటి దరిద్ర చుట్టూ వైఫై లా తిరిగిస్తుంది హలో బాబు సార్ నువ్వు ఇలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు నాలుగు మిరియాలు వేసిన రసం తాగు ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు ఆ రసం వాలకెత్తన విత్తనాలు రేపట్న వచ్చి ఫిక్స్ గుర్ు జీడిగ ఫిక్స్ ఫిక్స్ అంటే మీరు లోపల గాండి ఆ మీ చెప్తాను నేను ఈ నుంచి స్టార్ట్ చేస్తున్నాను బైకెళ్ళి రసం తీసే పనల ఉంటాను మీరు లోపల వెళ్ళండి మీరు లోపలికి వెళ్ళండి చెప్తాను ఓకే బై ఆ ఓ పేరు మీకు బలే షట్ అయిన నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం బాగుంది లక్షణంగా ఉంది నచ్చింది అని రెండు మొక్కలతో అభ్యసంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు తెలుగు షేక్స్పియర్ లా పాటలు పాటలుగా వర్ణించారంట సార్ కరెక్టే కసక్కు కత్తి ఫిగరు ఓరు బాబోయ్ మామూలు ఊరు మాసం మాటలు కాదు అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానే ఉన్నాడు ఆగేనా ఆగలా నోటి ఫ్లోలో ఎక్స్ డబుల్ ఎక్స్ ట్రిపుల్ ఎక్స్ డైలాగ్ కూడా సన్నిలీ స్విమ్ చేసాడు సార్ నీకున్న నోటి దొరతకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటామని తెలుసురా అయినా నచ్చిన అమ్మాయిని అంత పచ్చిగా ఎలా వర్ణించగలిగేవరా లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి బయటే నవ్వు బాగుంది క్యూట్ గా ఉంది అని కటింగ్ లో అది నాకు చేత కాదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను ఎన్ని రోజులు ఎలా దాస్తారా ఇవాళ కాపుతా రేపైనా తెలియాలి తెలిసే లోపు ఆ అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం ఏం వద్దు ఎలా ఎండవద్దు ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పాత్రలు

ఫస్ట్ జాబ్ గా సార్ ఏదో టెన్షన్ తో తడబడి ఉంటుంది చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ జస్ట్ వన్ లెటర్ సార్ వన్ లెటరా దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా సంతకం పెడతాను ఇదరో తోపేండి yes sir very responsible employee తన పేరు మీద ఇప్పుడు డిస్మిస్ టైప్ చేస్తాను విదౌట్ స్పెల్లింగ్ మిస్టేక్ ముందు అది ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా జాబ్ పోతే హ్యాపీనా జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది వాట్ ఇంటర్వ్యూ అప్పుడు క్యారెక్టర్ దొరికింది అపార్ట్మెంట్ లో చేరినప్పుడు నేచర్ దొరికింది ఇప్పుడైతే ఫ్యూచర్ ఇంకేం దొరికింది క్యాబ్ దొరికింది నా పిచ్చి దొరికింది మీరు ప్యాక్ చేస్తూ ఉండండి నేను ఇప్పుడే ఏ బాబు నువ్వేంటి ఇక్కడ మీరేయని గురూజీ ఎదురెంటి నుంచి వస్తున్నారు ఎందుకంటే నా ఇల్లు కాబట్టి నువ్వే ఏదో కన్ఫ్యూజ్ అయినట్టు అంతే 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 లో మీ ఇల్లు అనుకొని ఎదురెంటి డోర్ కొట్టేస్తున్నాను కన్విన్స్ కనేసేయరా గురూజీ కన్ఫ్యూజ్ అయ్య చెప్పానుగా ఇక్కడ నీ చూడు ఉంటాడు ఆ జంకి గడని లోపల సౌండ్స్ వస్తాయి కానీ మనిషి మాత్రం కనపడు ఓకే నువ్వురా మా ఫ్యామిలీని పరిచయం చేస్తున్నాడు అలాగే చంద్రకళ రా బాబు నా భార్య చంద్రకళ మా అమ్మాయి చిత్ర అదే పొద్దున్న కలిసానన్నానే ఏ అబ్బాయి నమస్కారం అండి ఆ గురుజీ ఏంటి సామానికి అన్పాక్ చేయలేదా అన్పాక్ చేశాం బాబు మళ్ళీ ప్యాక్ చేయాల్సి వచ్చింది ఏమిటయ్యా బాంబు పేర్లట్టు రియాక్షన్ చిల్ అమ్మాయి జాబ్ పోయింది అంతే ఎలాగో పెళ్లిడికి వచ్చింది కదా అబ్బాయి ఊరెళ్ళిపోయి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం తీసుకోడతాను మిమ్మల్ని కాదు మిమ్మల్ని కాదు ఆ ఉద్యోగం తీసేసిన వాడిని అయినా ఎవరైనా ఇలాంటి అమ్మాయిని ఉద్యోగం తీసేస్తారేంటండి ఎదవా ఎదవా ఎదవని మట్టి కొట్టుకుపోతాడు ముద నష్టపోయేదా జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ అండి దానికి ఎవరైనా జాబ్ తీసేస్తారా ఆ కంపెనీ పేరేంటి ఆర్వి కన్సల్టెన్సీ వాడెవడో జనరల్ మేనేజర్ అంట మోహన్ గాంధీ అంట వాడి పేరు దొంగ సచ్చినోడు వాడిని కలిసి అప్పుడు చెప్తా వాడి సంగతి వాడిని మాత్రం వదలొద్దు గాంధీ పేరు పెట్టుకున్న బిన్లాదన బయాడు నా శాపం ఊరికే పోదు లైఫ్ లో వాడికి ఏది కావాలో అది దొరకదు తథాస్తు అన్ని శాపాలు ఎందుకు లేని గురుజీ వాడి పాపని వాడే పోతాడు ఈ మాత్రం ఊరు వెళ్ళిపోవాలా మా ఫ్రెండ్ కంపెనీలో జాబ్ ఉంది రేపు మీ అమ్మాయి అక్కడ జాయిన్ అవుతుంది మీరు ఇంకేం మాట్లాడకండి ఇంకేం వద్దులే బాబు మా అమ్మాయిని ఊరికి తీసుకెళ్లి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేసేస్తా ఆడనే క ఆ యా వన్ గట్టు క క్యాచేసారు పరమేశ్వర వణ్నే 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 ఓకే ఇట్స్ ఓకే మండే మార్నింగ్ వచ్చి పిక్ చేసుకుంటాను నైన్ కి రెడీగా ఉండండి లేదంటే వర్డ్జ్ వచ్చేస్తుంది హ్ హరే పోకింగ్ లో కలుద్దాం అండి ఓకే బాబు ఆ అన్న టూ అడగను మరియా నీ పేరెంట్ బాబు మోహన్ గాంధీ గాంధీ అంటే మోహన్ గ్రంది గ్రంది మోహన్ కుమార్ అంటే నార్త్ ఇండియన్స్ లాగా పేరు వెనుక శరణం పెట్టుకుంటారు కదా అలా అనమాట సిచ్యువేషన్ డిమాండ్ చేయడం వల్ల నేను కూడా అదనమాట మీరు కన్విన్స్ కనిపించారు కదా కన్ఫ్యూజ్ అని కన్ఫర్మ్ అవ్వద్దు చాలు ఉంటానండి మనీ రెడీగా ఉండండి వస్తాను గురుజీ ఏం సార్ నేను సబ్టెంట్ కూడా వెళ్ళిపోతున్నారు చెప్పండి సరే ప్లీజ్ అట్లీస్ట్ యూనియర్ సిటీ యా సచైగా మాట్లాడలేవా సార్ ఫాదర్ దగ్గరమో ఫ్లాట్ నెంబర్ దాచిపెట్టారు అమ్మ దగ్గరమో ఐడెంటిటీ దాచిపెట్టారు ఇప్పుడు అమ్మ దగ్గర ఏం దాస్పెట్టాల్సి వస్తుందో కొంచెం చూసుకోవాలి సార్ యా యా ఏదో ఒకటి దాంట్లో చేశాడు టోటల్గా ఉద్యోగం కట్ చేసి బారే సార్ జాగ్రత్తగా అంత లేదు సార్ రేపట బ్రేక్ న్యూస్ కోసం మేడిక్ సార్ రోజు నైట్ మీరు ఒక ఉడకబెట్టిన దోసపండు తిని పడుకుంటే పొద్దునే వెరీ వెరీ స్మూత్ గా పని అయిపోతుంది

చిత్రగారు చిత్రగారు అరే సబద్దకారు గారు చిత్రం అనుకున్నానండి ఊర్కో అబ్బాయి నువ్వు మరీ నువ్వు ఇక్కడ అంతా కంఫర్టబుల్ గా ఉందండి ఆ అంతా బానే ఉంది కానీ ఇక్కడ దొంగల పడేది ఎక్కువ అనుకుంటా అబ్బాయ్ మొన్న ఓ దొంగ మిదవ పైపెక్కి ఫ్లాట్స్ లోకి వస్తుంటే బ్యాగ్ చూసాను ఈసారి కనబడండి ఫేస్ చూడకుండా ఎలా గుర్తుపడతానండి హ్యాక్ చూసాక అంచాలు బాబోయ్ ఇంత టాలెంటా ఇది బ్యాగ్ చూసి పట్టేస్తా ఖచ్చితంగా పట్టేస్తా అయ్యుడిది కూడా మా టేస్ట్ అనుకుంటా ఏంటబ్బాయ్ ఇలా వచ్చా అంటే అన్ని కరెక్ట్ గా ఉన్నాయలేదో చూద్దామని వచ్చానండి అయితే అంతే బాగానేది కదండి ఓకేనండి అబ్బాయి